Apparel పార్కును, apparel పార్కును, apparel పార్కును, apparel పార్కును, apparel పార్కును
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
అప్రల్ పార్కును ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
అప్రల్ పార్కును ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి. ఎన్నో పోరాటాలు చేసి, వివిధ సంఘాలు, చేనేతలందరూ పోరాటాలు చేసి 2008లో చేనేతల అభివృద్ధి కోసమని అపరెల్ పార్కు ఏర్పాటు చేయాలని అప్పటి ప్రభుత్వం నిర్ణయించి రైతుల దగ్గర నుండి కేవలం 2 లక్షల, ఒక ఎకరా 2 లక్షల రూపాయలకు 77 ఎకరాలు సేకరించి, 99 ఎకరాలు సేకరించి, దాంట్లో కొంతమంది రైతులు కోర్టుకు పోయిన కారణంగా నికరంగా 77 ఎకరాలు రెవెన్యూ వాళ్ళు సేకరించి ఈ టెక్స్టైల్ అండ్ హ్యాండ్లూమ్స్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత దాంట్లో 5 ఎకరాల ఆర్టీఓ ఆఫీస్ కేటాయించడం జరిగింది. జరిగిన తర్వాత ఈ అపరెల్ పార్క్ కోసమని ప్రజాధనాన్ని 2 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు వేసిన తర్వాత వచ్చిన టీడీపీ ప్రభుత్వము అదే అపరెల్ పార్క్ భూమిని టిడ్కో ఇళ్లకు ఏర్పాటు చేసి 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి టిడ్కో ఇల్లు అసంపూర్తిగా ఏర్పాటు చేశారు. అటు తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము టిడ్కో ఇళ్లను పూర్తిగా తీసేసి దాంట్లో స్మార్ట్ టౌన్షిప్ ఏర్పాటు చేసి సెంటు 5 లక్షలకు, అంటే ఎకరా 5 కోట్లకు దాన్ని ఫిక్సప్ చేసి ఫ్లాట్లు వేసి ఈ విధంగా చేయడం జరిగింది. సో ఈ పరిస్థితుల వల్ల ఒక స్పెసిఫిక్ పర్పస్ చేనేతల అభివృద్ధి కోసమని రైతులు ఇచ్చిన భూమి ఈ విధంగా ప్లాట్లు వేయడం అనేది చాలా అన్యాయము. ఈ విధంగా అధికారుల నిర్లక్ష్యం వల్ల అపరెల్ పార్కు అటకెక్కింది. భూములు ఇచ్చిన రైతులు రోడ్డును పన్నారు. భూములు తీసుకొని ప్రభుత్వాలు ఈ విధంగా ప్లాట్లు వేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి మేము ప్రజాపక్షం తరఫున అపరెల్ పార్క్ చేనేతల అభివృద్ధి కొరకు అపరెల్ పార్కును వెంటనే ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు ఎంఆర్ఓ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. సో దీన్ని ఖచ్చితంగా పరిశీలించాలని చెప్పి ఈ ప్రజాపక్షం తరఫున మా యొక్క స్ట్రాంగ్ డిమాండ్.
ప్రెసిడెంట్ గారు పుత్తా lakshmi reddy గారు చెప్పినటువంటి విషయాలన్నీ అందరికీ తెలిసినటివే. దీనివల్ల ఎంతో ఎంతో పోరాటం చేసి ఆర్టీఐ యాక్ట్ కూడా అన్నీ తెప్పించినారు. అయినా కూడా ఏ స్పందన ఉండడం లేదు దీని గురించి. అందుకనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇది ఏదైతే దానికి apparelpark ఇచ్చినారో దాన్ని కూడా ఇప్పుడు ఖరారు చేయవలసిందిగా మా మనవి ప్రజాపక్షం ఉంది.